నరులను రక్షించడానికి నరులను రక్షింప నరుడై పుట్టిన సత్యావతారి స్వామి ఎవరు నరులను రక్షించటానికి నరుడుగా వచ్చినటువంటి సత్యావతారి ఒకడు దేవుడు నరుడు నై ఒప్పేనేవాడు ఒకడు దేవుడు నరుడు నై ఒప్పేనేవాడు నరుడైనా పాపమంటని నరుడే వండు నరుడైనా పాపమంటని నరుడే వండు నరుడైనా గనున్న నరుడే వండు అతడే సుక్రీస్తను రక్షణ కారీ ಹಥಡಿಯೇಸು ಕ್ರೀಸನು ರಕ್ಷಣಾಧಿಕಾರಿ ಹಥಡೆಯೇಸು ಕ್ರೀಸನು ರಕ್ಷಣಾಧಿಕಾರಿ ಹಥಡಿಯೇ ಸು ಕ್ರೀಸನು ರಕ್ಷಣಾಧಿಕಾರಿ